క్లుప్తంగా మీకు కొన్ని విషయాలు వివరించడం కోసం ఈ బ్రాంచ్ని ఇక్కడ ప్రారంభించడానికి ఉన్నటువంటి నేపథ్యాన్ని మీకు వివరించడం కోసం ఈ విలేకరుల సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. సో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నూట తొమ్మిది సంవత్సరాల క్రితం విశాఖపట్నం కేంద్రంగా కార్యకలాపాలు ప్రారంభించింది. ఈ బ్యాంక్ ఇవాళ దేశంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుల్లో పద్నాలుగు వందల ఎనభై రెండు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉంటే ఆ పద్నాలుగు వందల ఎనభై రెండు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుల్లో షేర్ధనంలో దేశంలోనే మొదటి మూడు బ్యాంకుల్లో మూడవ బ్యాంకుగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు. అట్లాగే డిపాజిట్లు సేకరించడంలో పదిహేనవ స్థానంలో, రుణాల జారీలో పదవ స్థానంలో, పద్నాలుగవ స్థానంలో, ఆదాయం లాభాలు సంపాదించడంలో పదో స్థానంలో ఈ సంస్థ ఉంది. అంటే దేశంలో ఉన్నటువంటి మొదటి పది పదిహేను బ్యాంకుల్లో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు అర్బన్ బ్యాంకింగ్ రంగంలో అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంది. దక్షిణ భారతదేశంలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ అంత పెద్ద కోఆపరేటివ్ బ్యాంక్ మరొకటి లేదు. గుజరాత్, మహారాష్ట్ర మినహాయిస్తే ఈ దేశంలోనే అతిపెద్ద బ్యాంకుల్లో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ మొదటి. సో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ కన్నా పెద్ద బ్యాంకు కేవలం రెండు రాష్ట్రాల్లో ఒక పది పదిహేను బ్యాంకులు మాత్రమే ఉన్నాయి. అది మహారాష్ట్ర, గుజరాత్. సో ఆ రకంగా ఈ బ్యాంకు యొక్క కార్యకలాపాలను చూస్తే ఇది అతిపెద్ద సహకార అర్బన్ బ్యాంకుగా ఉంది. ఈ బ్యాంకులో నాలుగు వేల రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు సామాన్య ప్రజల యొక్క డిపాజిట్లు ఉన్నాయి. అదే సమయంలో మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రజలకి సెప్టెంబర్ నెలాఖరికి రుణాలుగా ఈ బ్యాంక్ ద్వారా అందించాం, వివిధ రకాలైనటువంటి రుణ పథకాల ద్వారా. అర్బన్ బ్యాంకులు వ్యవసాయానికి అప్పులు ఇవ్వలేవు, కానీ వ్యవసాయ అనుబంధ రంగాలకి అవసరమైనటువంటి రుణాలు కూడా అందించడానికి ఈ సంస్థ ద్వారా అవకాశం ఉంది. ఈ బ్యాంకు ప్రధానంగా మార్టిగేజ్ రుణాలు, ఆస్తుల యొక్క తనఖా మీద రుణాలు, హౌసింగ్ రుణాలు, ఇప్పటికే హౌస్ ఉండి ఆ హౌస్ ఏదైనా రిపేర్ చేసుకోవాలంటే రుణాలు, పిల్లలకి ఎడ్యుకేషన్ రుణాలు, వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి వ్యాపార రుణాలు, చేతి వృత్తుల వారికి అవసరమైనటువంటి స్మాల్ ఫైనాన్స్ రుణాలు, అట్లాగే రోజువారీ వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి కూడా డైలీ కలెక్షన్ రుణాలు, ఇటువంటి అనేక పథకాల ద్వారా ఈ సంస్థ ద్వారా అందించడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
అలాగే సభ్యుల యొక్క సభ్యులు ఇవాళ ఈ సంస్థలో ఒక లక్ష ఎనిమిది వేల మందికి పైగా సభ్యులు ఈ బ్యాంకు షేర్ హోల్డర్స్గా ఉన్నారు. వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచుల్లోనూ షేర్ హోల్డర్స్ ఉన్నారు. ఈ బ్యాంకులో ఫలానా వారికి మాత్రమే సభ్యత్వం ఇస్తామని కానీ, ఫలానా వారికి ఇవ్వమని కానీ ఎటువంటి నిబంధనలు ఈ బ్యాంకులో లేవు. ఈ బ్యాంకు యొక్క నియమ నిబంధనల్ని పాటించేటువంటి వారు రంగు, రుచి, వాసన, కులం, మతం, జాతి, భాష ఇటువంటి వాటితో ప్రమేయం లేకుండా ఎవరైనా ఈ బ్యాంకులో షేర్ హోల్డర్లుగా చేరవచ్చు. ఈ బ్యాంకు ద్వారా గత నలభై ఒక్క సంవత్సరాల్లో ప్రతి సంవత్సరము సభ్యులకి ఎటువంటి బకాయి లేకుండా వారు షేర్ధనాన్ని సమకూర్చినటువంటి సభ్యులకి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కరోనా పేరుతో రిజర్వ్ బ్యాంక్ విధించినటువంటి ఆంక్షలు తప్ప మిగిలిన నలభై సంవత్సరాల పాటు సభ్యులకి నిరంతరాయంగా డివిడెండ్ చెల్లించినటువంటి ఏకైక సహకార సంస్థ ఈ దేశంలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ మాత్రమేనని మనవి చేస్తా ఉన్నాం. అలా ఈ సంస్థ ద్వారా గత ఒక్క ఏడాదిలోనే పన్నెండు శాతం డివిడెండ్ రూపంలో ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రజలకి డివిడెండ్ రూపంలో ఈ సంస్థ ద్వారా అందించారు. కేవలం సభ్యులకి డివిడెండ్లు చెల్లించడమే కాకుండా వారి యొక్క సంక్షేమానికి కూడా అనేక పథకాలని, దేశంలో ఏ సంస్థలోనూ లేని సంక్షేమ పథకాల్ని ఈ సంస్థ ద్వారా అమలు చేస్తాం.